హాయ్ అండి, హలో, భోగి శుభాకాంక్షలు అందరికీ. లేట్ అయిందండి శుభాకాంక్షలు చెప్పడం. ఇంకా నేను లేచి ముగ్గులు వేసి ఇంట్లో పని చేసుకునేసరికి ఈ టైం అయింది, ఏమనుకోకండి. భోగి శుభాకాంక్షలు మళ్ళొకసారి చెప్తున్నా. మీ పనులు అయినాయా, ఏం చేసిర్రు? నేనైతే వంట చేయాలి, ఇంకా స్నానాలు అయినాయి, పూజలు అయినాయి. మాకు ఊర్లో కళ్యాణం ఉంటుంది. మా పిల్లలు మా వారు పోయిండ్రు మా పా ఊరికి. కళ్యాణం లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో కళ్యాణం ఉంటుంది, పోయిర్రు. ఇగో ముగ్గు ఎలా ఉందండి, బాగుందా? కామెంట్ చేయండి ముగ్గు బాగుందా అని. మళ్ళొకసారి భోగి శుభాకాంక్షలు. ఇట్లా రాసిన ముగ్గు నేను వేసిన, సగం కలర్స్ నేను వేసిన, సగం మా పిల్లలు వేసిండ్రు. చాలా లేట్ అయింది. ఇక్కడ అందరు నైటే వేసి పెట్టుకుంటారు కానీ నాకు ఇష్టం ఉండదండి నైట్ ముగ్గు వేసి పెట్టడము, ఎందుకో. ఇక తెల్లారినాక వేస్తే అదొకటి లైట్ కూడా ఉండదు మా వాకిలి ముందు, లైటింగ్ ఉండదు. మా పిల్లలు కలర్స్ వేస్తుండ్రు. మంచిగా పిల్లలకు అలవాటు చేయాలండి ముగ్గులు వేయడం. ఎప్పుడైనా నేను ఒక్కదాన్నే చేసుకుంటా, నాకు అందుకే పని లేట్ అవుతుంది. లేవరు, మాకు హాలిడేస్ ఉన్నప్పుడే కదా రెస్ట్ దొరుకుతుంది అంటారు. ఇంకా ఈరోజు వేస్తున్నారు, ఇక ఊరు వెళ్ళాలి లేట్ అవుతుంది మీకు అని చెప్తే ఇక వచ్చేస్తుండ్రు. ముగ్గు బాగుందా చెప్పండి, ఎట్లొచ్చింది? నేను ఎప్పుడు చుక్కల ముగ్గులు వేస్తా, డిజైన్ ముగ్గులు ఎక్కువ వేయను. ఈసారి వేసిన వేయాలి, ఎప్పుడు అయినా అట్లనే అవుతుందని ఈసారి వేసిన. యూట్యూబ్లో చూసే చూసి వేసిన నేను, ఒక యూట్యూబరు వేస్తే చూసి అది నేర్చుకొని వేసిన. కలర్స్ వేస్తున్నాయి, కలర్ కాంబినేషన్ ఎట్లుంది, ముగ్గు మంచిగా వచ్చిందా కామెంట్ చేయండి, లైక్ చేయండి. మంచిగా ఉంటాయి, మీకు నచ్చితేనే సపోర్ట్ చేయండి. నాకు కలర్ కాంబినేషన్ ఎట్లా ఉంది, నాకైతే నచ్చింది. నేను ఎప్పుడు చుక్కల ముగ్గులు వేస్తా కాబట్టి ఈ డిజైన్ ఇంత మంచిగా వచ్చిందని నాకు చాలా హ్యాపీగా ఉంది, నీట్గా వచ్చింది అని. ఇక కలర్స్ అయిపోయినాయి, లేట్ అవుతుంది, చాలా లేట్ అయింది, అయిపోయింది. ఇక గొబ్బెమ్మలు చేయాలి, గొబ్బెమ్మలు చేసి పెట్టాలి. ఇక మా పిల్లలు స్నానం అయిపోయింది, వాళ్ళు ఊరు వెళ్తారని ఫస్ట్ వాళ్ళు రెడీ అయినరు. ఇప్పుడు గొబ్బెమ్మలు చేపిస్తా, చేయమని చెప్తా, ఏమంటారో చూడాలి, చేస్తారా లేదా. మళ్ళీ లేట్, మరి ఇప్పటికే లేట్ అయింది కదా, మళ్ళీ నేను రెడీ అయ్యి చేసేసరికి చాలా లేట్ అవుతుంది. స్నానం చేసి చేసుకోవాలి కదా, గొబ్బెమ్మలను పెట్టుకోవాలి కదా, పెట్టుకోవాలట. ఇది మీరు ఎంతమంది అట్లా చేస్తారు కామెంట్ చేయండి.
చూడండి ముగ్గు ఇంకా ఇంకొక కొంచెం ఉంది కలరు. ఇది అయిపోతే గొబ్బెమ్మలు చేపిస్తా. ఆ డబ్బాలు వేసి మాకు డబ్బాలు వేసి చల్లుతూ ఉంది. నేను చేతితోటి వేసిన, అది లేట్ అవుతుంది. ఆ డబ్బాలో వేసి వేస్తుంటే చాలా టైం పడుతుంది. నేనైతే అంత చేతితోటి వేసిన, తొందరగా అయిపోయింది భోగి పండుగ. ఇంకా అండి నీట్గా వచ్చింది, ఇంకొంచెం నీట్గా వేయాల్సిందేమో. మీకు నచ్చిందా చెప్పండి, కామెంట్ పెట్టండి. ఇక్కడ అందరు అప్పుడే వేసిరండి, నైట్ వేసి పెట్టిండ్రు. ఎవరు లేరు, నేను మాత్రమే ఉదయం వేస్తున్నా. అందరు నైట్ వేసిర్రు. పండగలు ఇంట్లో పనులు చేసుకుంటున్నారు. నాకు ఎప్పుడు ముగ్గు దగ్గరనే ఎనిమిది తొమ్మిది అయిపోతుంది. నేనే ముగ్గు వేసుకోవాలి, కలర్లు వేసుకోవాలి. వీళ్ళని పిలిస్తే రారు ఇంట్లో ఎవరు. నైట్ ఏమో వేసి పెట్టాలనిపించదు నాకు ముగ్గు. పన్నెండు దాటితే పాచివాకిలు అన్నట్టు అయిపోతుంది కదా, నైట్ వేసుకోవడం ఎందుకు అనిపిస్తుంది. అందుకే ఉదయం వేసిన ఏ టైం అయింది. ఇక మా పిల్లల చేత గొబ్బెమ్మలు చేపిస్తున్నా. చూడండి ఏమంటుందో, నేను చెయ్యను అంటారేమో అనుకున్నా, నేను చెయ్యను నేను ముట్టుకోను అంటారేమో అనుకున్నా, ఎంత ముద్దుగా చేస్తుంది. ఇంకా వాళ్ళ అత్త వాళ్ళ అత్త అలవాటు చేసిందండి మా పిల్లలకి. ఇట్లా పేడ ముట్టుకోరు కొంతమంది, చేయ ముట్టుకోను నేను చేయను అంటారు. ఇక మా పిల్లలు మంచిగా చేస్తారు. ఇగో ఇంతకుముందు పేడ అయితే ఆవులు వచ్చేది మస్తుగా, పేడ దొరికేది. ఇప్పుడైతే కొనాల్సి వస్తుంది. ఊర్లో అయితే దొరుకుతుంది, ఇక్కడైతే ట్వంటీ రూపీస్ ఒక కవర్లో కొంచెం పెట్టి అమ్ముతున్నారు, ట్వంటీ రూపీస్ అంట దానికి. ఎంత ముద్దుగా అనిపిస్తుంది అంటే ఎక్కువ ఎడిట్ చేయలేదు, నాకైతే మంచిగా అనిపిస్తుంది మా పిల్లలు చేస్తుంటే, సంతోషం అనిపించింది నాకు. కొంతమంది చెయ్యరు కదా, నేను చెయ్యను నేను ముట్టుకోను అంటారు. గడపలు బూదియడము వాళ్ళకి ఇష్టము. గొబ్బెమ్మలు కూడా చేసింది ఈసారి, చిన్నప్పుడు కూడా చేసేది మంచిగా. బొట్లు పెడుతుంది మొత్తం పసుపు కుంకుమ బొట్లు గొబ్బెమ్మలకు. ఇంకా ఐదు, మూడేమో ముగ్గు దగ్గర, రెండు గడప దగ్గర పెట్టడానికి ఐదు చేసింది. బొట్లు పెట్టిండ్రు. పూలు గొబ్బెమ్మలకు పిండి కొమ్మలు కూడా పెట్టేసిర్రు. నువ్వులు, రేగిపళ్ళు, నవధాన్యాలు వేస్తాం కానీ నవధాన్యాలు దొరకలేదు, తేలేదు.
ఇట్లా రెడీ చేసుకొని ఎంత ముద్దుగా చేసింది కదా అండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది మా పిల్లలు చేస్తుంటే. అలవాటు చేయాలి పిల్లలకి, ఇట్లా కూడా చేస్తేనే మంచిది. ముట్టుకొని అంటారేమో నేను చెయ్యను పెడతా అంటారేమో అనుకున్నా కానీ బాగానే చేసిర్రు. నేను ఇప్పుడు ముగ్గులు పెట్టిపిస్తున్నా, గొబ్బ గొబ్బెమ్మలు పెట్టిపిస్తున్నా. చూడండి ముద్దు ముద్దుగా పెడుతున్నారు. భోగి వంటలు స్పెషల్ ఏం చేసిరండి? మేమైతే నిన్న కొన్ని చేసినాం, ఈరోజు చేయాలి ఇంకొంచెం పిండి వంటలు. మీ వంటల పని అయిపోయిందా? పిండి వంటల పని చెప్పండి. ఇగో ఇట్లా పెట్టేసింది. ఇగో నువ్వులు, రేగిపళ్ళు వేస్తున్నది, పూలు పెట్టేసింది, పూలు పెడుతుంది. అటు ఇటు పడితే మంచిగా నీట్గా చదురుతుంది, మంచిగా పూలు పెడుతుంది. పారిజాత పూలు, పారిజాత పూలు అంటే గౌ గొబ్బమ్మ అంటే గౌరమ్మతో సమానం కదా, గౌరమ్మనే కదా. పారిజాత పూలు మధ్యలో అవి లక్ష వరహాల పువ్వు అంటారు కదా అది. ఇగో మా వాకిట్లో ఇలా అయిపోయిందండి. ఇదే అండి మా పిల్లలతో చేయించాను నేను.